ఫస్ట్ టైం నేను మన ఛానెల్లో get ready with me video చేస్తున్నా. ఏదైనా సింపుల్ అకేషన్ అయితే నేను మాక్సిమం ఇలాగే రెడీ అవుతాను. శారీ అయితే కట్టేసుకున్నాను. చేతులకి ఖచ్చితంగా మాయిశ్చరైజర్ అయితే అప్లై చేసుకుంటాను. ఎందుకంటే my salt water చేతులకి తెల్లగా ఉండిపోతుంది మాయిశ్చరైజర్ అప్లై చేసుకోకపోతే. అండ్ నెక్స్ట్ నా డైలీ వేర్ రింగ్స్ పెట్టేసుకున్నాను. చిన్న జుట్టే కాబట్టి జడ వేసుకోవడానికి నాకు పెద్ద టైం పట్టదు, ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ శారీ మీదకి నాకు జడ కంటే కూడా హెయిర్ లీవ్ చేసుకుంటే బాగుంటది అనిపించింది. సో అందుకే మిడిల్ లోకి కొంచెం జుట్టు తీసుకొని క్లిప్ పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ శారీ మీద కావాల్సిన బ్యాంగిల్స్ కూడా సెట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ బ్యాంగిల్స్ వేసేసుకున్నాను. శారీ మీదకి కొంచెం ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకుంటేనే బాగుంటది. ఫేస్ కి కొంచెం ఫేస్ క్రీమ్ అప్లై చేసేసుకున్నా. నా హైబ్రోస్ చాలా థిన్ గా ఉంటాయి, సో అందుకే హైబ్రో పెన్సిల్ కూడా వేసుకుంటాను. ఫైనల్ గా ఫేస్ కి లైట్ గా పౌడర్ అప్లై చేసుకుని బొట్టు పెట్టేసుకున్నాను. కుంకుమ మాత్రం కంపల్సరీ పెట్టుకుంటాను, అది శారీ అయినా డ్రెస్ అయినా. ఈ శారీ మీదకైతే మా వారు నా బర్త్డే కి గిఫ్ట్ చేసిన గోల్డ్ నెక్లెస్, ఇయర్ రింగ్స్ అయితే పెట్టేసుకున్నాను. ఫైనల్ లుక్ అయితే ఇది. ఇంతకీ get ready with me video నేను సరిగా చేయగలిగానా? ఎలా ఉందో చెప్పండి. బాగుంటే కంటిన్యూ చేద్దాము, లేదంటే స్టాప్ చేసేద్దాము.